శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపించబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, శత్రు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ఎటువంటి సమస్యలకైనా సరే ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. Phone number 8074513343. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. kumbha rashi వారి యొక్క జీవితాన్ని నాశనం చేసేది వీళ్ళే. వాళ్ళకి kumbha rashi వారికి సంబంధం ఏంటి? అసలు వాళ్ళ వల్ల kumbha rashi వారి యొక్క జీవితం ఏ విధంగా నాశనం అవ్వబోతుంది? దీనివల్ల తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే kumbha rashi వారు రాశి చక్రంలో 11వ రాశి. kumbha rashi లో ఉన్నటువంటి ఈ యొక్క పునర్వసు, అలాగే స్వాతి నక్షత్రం, అలాగే ఈ యొక్క పూర్వ ఫల్గుణి నక్షత్రం ఎవరైతే ఉన్నారో వారికి కొంతమంది వ్యక్తుల యొక్క సలహాలు సూచనలు తీవ్రమైనటువంటి నష్టాన్ని చేకూర్చేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా మీరు చేస్తున్నటువంటి వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, లేదా మీరు తీసుకున్నటువంటి ఏ నిర్ణయంలో అయినా సరే మీ యొక్క స్వయ నిర్ణయం లేదా కుటుంబ సభ్యుల యొక్క నిర్ణయాన్ని స్వాగతిస్తే మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా కొంతమంది ఇక స్నేహితులమనో లేదా దగ్గరి బంధువులను మీకు తెలియని వ్యాపారాల్లో కానీ, స్టాక్ మార్కెట్లో కానీ, లేదా ఏదైనా వ్యాపారాల్లో ఇన్వెస్ట్ చేయమని ఇక మిమ్మల్ని అడగవచ్చు. మీరు ఏదైనా మొహమాటం కొద్దో తెలిసిన వ్యక్తే కదా అని ఇన్వెస్ట్ చేసినట్లయితే తీవ్రమైనటువంటి నష్టాన్ని చవిచూసేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. అలాగే కొంతమందికి అప్పులు ఇప్పించేటప్పుడు మధ్యవర్తులుగా ఉండేటువంటి ప్రయత్నాలు ఈ రాశి వారు అస్సలు చేయకూడదు. దానివల్ల తీవ్రమైనటువంటి ఇక పునరావాసం అలాగే ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఈ రాశి వారికి ఉండవచ్చు. కాబట్టి అటువంటి విషయాల్లో ఇక మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉందనేది మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా మీ యొక్క ఆరోగ్య విషయాలపై దృష్టి సారించండి. కొంతమంది ఆరోగ్య విషయాలపై ఇక దృష్టి సారించకుండా కేవలం ఆర్థికపరమైనటువంటి విషయాలపై మాత్రమే దృష్టి సారించేటువంటి అవకాశం ఉంది. అటువంటి వారికి కొంతవరకు ఇబ్బందులు కలిగించేటువంటి అవకాశాలు ఉండవచ్చు. కాబట్టి ఇటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా క్షుణ్ణంగా వివరించి ఇక నిర్ణయాలు తీసుకున్నట్లయితే మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుకోవచ్చు. మీకు ఆఫీస్లో కానీ లేదా మీ యొక్క ఆర్థికపరమైనటువంటి లేదా రియల్ ఎస్టేట్కు సంబంధించినటువంటి ఇబ్బందులు, మానసిక ఇబ్బందులు ఏమైనా ఉన్నట్లయితే ఇంట్లో చర్చించి దానిపై తీవ్రమైనటువంటి కసరత్తులు చేసి ఆ తర్వాత తగు నిర్ణయాలు తీసుకోవడం వల్ల అనుకూలమైనటువంటి ఫలితాలు అందుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశివారు kumbha rashi వారు ఎవరైతే ఉన్నారో వీరికి దగ్గరి బంధువులు లేదా చుట్టాలు, సొంత వ్యక్తుల నుంచే ఇబ్బందులు కలగవచ్చు. భూ వివాదాలు కానీ కోర్టులో ఉన్నటువంటి కోర్టు వివాదాలు మరింత ఎక్కువ అయ్యేటువంటి అవకాశాలు, కుటుంబ సభ్యులతో ఇక ఇబ్బందులు, ఇక గొడవలు కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అటువంటి విషయాల్లో జాగ్రత్తగా కాబట్టి అటువంటి విషయాల్లో దూరంగా ఉంటూ ఇబ్బందులు గురి కాకుండా చూసుకోండి. అలాగే ఆరోగ్య విషయాల్లో ఇంట్లో ఉన్నటువంటి పెద్ద వ్యక్తుల యొక్క ఆరోగ్య సమస్యలపై ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ ఉండండి.
కొన్ని ఇక దూర ప్రయాణాలు చేయవలసి రావచ్చు. అలాగే దైవ కార్యసిద్ధి ఏమైనా ఉన్నట్లయితే దాన్ని వెంటనే తీర్చుకునేటువంటి ప్రయత్నాలు చేసుకోండి. దీనివల్ల మీకు అనుకూలమైనటువంటి ఫలితాలతో పాటు శుభ ఫలితాలు పొందుకోవచ్చు. శ్రీ లక్ష్మీదేవి యొక్క ఆరాధన, దుర్గాదేవి అష్టోత్తరం మీకు అనుకూలమైనటువంటి ఫలితాలను అందించడమే కాదు, మంచి శుభ ఫలితాలను కూడా పొందుకునేటువంటి అవకాశం ఉంటుంది. కుంభరాశి వారి యొక్క జీవితంలో త్వరలోనే కొంతమంది వ్యక్తుల యొక్క పరిచయం మిమ్మల్ని ఇబ్బందులకు కూడా గురి చేయవచ్చు. కాబట్టి అటువంటి విషయాల్లో ఒకటికి రెండు సార్లు ఆలోచించి తగు నిర్ణయాలు తీసుకున్న తర్వాతే ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేసుకున్నట్లయితే శుభ ఫలితాలు పొందుకున్నటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీ యొక్క స్నేహితులమనో లేదా దగ్గరి బంధువులను ఇక మీకు తెలియని వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టించే ప్రయత్నాలు చేసినట్లయితే వెంటనే తిరస్కరించేటువంటి ప్రయత్నాలు చేయండి. రాజకీయ నేతలు లేదా ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి ఏ వ్యక్తులైనా సరే కొంతవరకు ఇబ్బందులు కలగవచ్చు. కొంతమంది నమ్మిన వ్యక్తులే మిమ్మల్ని మోసం చేసేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే మీకు నమ్మక ద్రోహం ఏంటో ఇక ఇప్పటికే తెలిసి ఉండేటువంటి అవకాశం ఉంది. ఆర్థికపరమైనటువంటి అప్పులు ఇచ్చిన వారి ఇబ్బందులకు గురి చేయడం, సొంత వ్యక్తులే బాధించడం వంటివి మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేయవచ్చు. ప్రస్తుతం మీపై ఉన్నటువంటి నరదిష్టి వంటివి మిమ్మల్ని కిందకు లాగేటువంటి ప్రయత్నాలు చేయవచ్చు. కాబట్టి అటువంటి విషయాల్లో మీరు బయటపడాలి అంటే ఖచ్చితంగా దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క బ్రాహ్మణోత్తములకు కానీ లేదా ఈ యొక్క లేని వారికి కానీ కొంతవరకు మీ దగ్గర ఉన్న దాంట్లోనే దానం చేసేటువంటి ప్రయత్నాలు చేయండి. ముఖ్యంగా నల్ల నువ్వుల్ని కానీ తెల్ల నువ్వుల్ని కానీ మీరు దానం ఇచ్చినట్లయితే శుభ ఫలితాలను పొందుకున్నటువంటి అవకాశం, ఆ యొక్క శని భగవానుడి యొక్క ఆశీస్సులు పొందుకున్నటువంటి అవకాశం ఈ రాశి వారికి ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి అటువంటి ప్రయత్నాలు చేసినట్లయితే మీకు అనుకూలమైనటువంటి ఫలితాలతో పాటు మంచి రాజయోగం పట్టబోతుంది. అలాగే ఈ రాశి వారి సొంత ఇంటి గృహ కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో అనుకూలమైనటువంటి ఫలితాలు త్వరలోనే రాబోతున్నాయి. కొంతవరకు ఇప్పటికే మీకు ప్రారంభమైనట్లు కూడా చెప్పవచ్చు. నూతన వ్యాపారం లేదా నూతన ఏదైనా వస్తువు కొనుగోలు చేసేటువంటి అవకాశం వచ్చేటువంటి నెల మొదటి వారం నుంచి మీకు అనుకూలమైనటువంటి ఫలితాలుగా ఉండవచ్చు. సో చూశారు కదా ఫ్రెండ్స్, kumbha rashi వారికి ఎటువంటి ఫలితాలు అందుకోబోతున్నారో. ఇక ఈ రాశి వారికి మీరన్నట్లయితే ఇక దగ్గరలో ఉన్నటువంటి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే ఈ వీడియోను షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. kumbha rashi వారి యొక్క జీవితాన్ని నాశనం చేసేది వీళ్ళే. వాళ్ళకి kumbha rashi వారికి సంబంధం ఏంటి? అసలు వాళ్ళ వల్ల kumbha rashi వారి యొక్క జీవితం ఏ విధంగా నాశనం అవ్వబోతుంది? దీనివల్ల తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే kumbha rashi వారు రాశి చక్రంలో 11వ రాశి. kumbha rashi లో ఉన్నటువంటి ఈ యొక్క పునర్వసు, అలాగే స్వాతి నక్షత్రం, అలాగే ఈ యొక్క పూర్వ ఫల్గుణి నక్షత్రం ఎవరైతే ఉన్నారో వారికి కొంతమంది వ్యక్తుల యొక్క సలహాలు సూచనలు తీవ్రమైనటువంటి నష్టాన్ని చేకూర్చేటువంటి అవకాశం ఉంది.
ముఖ్యంగా మీరు చేస్తున్నటువంటి వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, లేదా మీరు తీసుకున్నటువంటి ఏ నిర్ణయంలో అయినా సరే మీ యొక్క స్వయ నిర్ణయం లేదా కుటుంబ సభ్యుల యొక్క నిర్ణయాన్ని స్వాగతిస్తే మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా కొంతమంది ఇక స్నేహితులమనో లేదా దగ్గరి బంధువులనో మీకు తెలియని వ్యాపారాల్లో కానీ, స్టాక్ మార్కెట్లో కానీ, లేదా ఏదైనా వ్యాపారాల్లో ఇన్వెస్ట్ చేయమని ఇక మిమ్మల్ని అడగవచ్చు. మీరు ఏదైనా మొహమాటం కొద్దో తెలిసిన వ్యక్తే కదా అని ఇన్వెస్ట్ చేసినట్లయితే తీవ్రమైనటువంటి నష్టాన్ని చవిచూసేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. అలాగే కొంతమందికి అప్పులు ఇప్పించేటప్పుడు మధ్యవర్తులుగా ఉండేటువంటి ప్రయత్నాలు ఈ రాశి వారు అస్సలు చేయకూడదు. దానివల్ల తీవ్రమైనటువంటి ఇక పునరావాసం అలాగే ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఈ రాశి వారికి ఉండవచ్చు. కాబట్టి అటువంటి విషయాల్లో ఇక మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉందనేది మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా మీ యొక్క ఆరోగ్య విషయాలపై దృష్టి సారించండి. కొంతమంది ఆరోగ్య విషయాలపై ఇక దృష్టి సారించకుండా కేవలం ఆర్థికపరమైనటువంటి విషయాలపై మాత్రమే దృష్టి సారించేటువంటి అవకాశం ఉంది. అటువంటి వారికి కొంతవరకు ఇబ్బందులు కలిగించేటువంటి అవకాశాలు ఉండవచ్చు. కాబట్టి ఇటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా క్షుణ్ణంగా వివరించి ఇక నిర్ణయాలు తీసుకున్నట్లయితే మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుకోవచ్చు. మీకు ఆఫీస్లో కానీ లేదా మీ యొక్క ఆర్థికపరమైనటువంటి లేదా రియల్ ఎస్టేట్కు సంబంధించినటువంటి ఇబ్బందులు, మానసిక ఇబ్బందులు ఏమైనా ఉన్నట్లయితే ఇంట్లో చర్చించి దానిపై తీవ్రమైనటువంటి కసరత్తులు చేసి ఆ తర్వాత తగు నిర్ణయాలు తీసుకోవడం వల్ల అనుకూలమైనటువంటి ఫలితాలు అందుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశివారు కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి దగ్గరి బంధువులు లేదా చుట్టాలు, సొంత వ్యక్తుల నుంచే ఇబ్బందులు కలగవచ్చు. భూ వివాదాలు కానీ కోర్టులో ఉన్నటువంటి కోర్టు వివాదాలు మరింత ఎక్కువ అయ్యేటువంటి అవకాశాలు, కుటుంబ సభ్యులతో ఇక ఇబ్బందులు, ఇక గొడవలు కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అటువంటి విషయాల్లో జాగ్రత్తగా కాబట్టి అటువంటి విషయాల్లో దూరంగా ఉంటూ ఇబ్బందులు గురి కాకుండా చూసుకోండి. అలాగే ఆరోగ్య విషయాల్లో ఇంట్లో ఉన్నటువంటి పెద్ద వ్యక్తుల యొక్క ఆరోగ్య సమస్యలపై ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ ఉండండి. కొన్ని ఇక దూర ప్రయాణాలు చేయవలసి రావచ్చు. అలాగే దైవ కార్యసిద్ధి ఏమైనా ఉన్నట్లయితే దాన్ని వెంటనే తీర్చుకునేటువంటి ప్రయత్నాలు చేసుకోండి. దీనివల్ల మీకు అనుకూలమైనటువంటి ఫలితాలతో పాటు శుభ ఫలితాలు పొందుకోవచ్చు. శ్రీ లక్ష్మీదేవి యొక్క ఆరాధన, దుర్గాదేవి అష్టోత్తరం మీకు అనుకూలమైనటువంటి ఫలితాలను అందించడమే కాదు, మంచి శుభ ఫలితాలను కూడా పొందుకునేటువంటి అవకాశం ఉంటుంది. కుంభరాశి వారి యొక్క జీవితంలో త్వరలోనే కొంతమంది వ్యక్తుల యొక్క పరిచయం మిమ్మల్ని ఇబ్బందులకు కూడా గురి చేయవచ్చు. కాబట్టి అటువంటి విషయాల్లో ఒకటికి రెండు సార్లు ఆలోచించి తగు నిర్ణయాలు తీసుకున్న తర్వాతే ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేసుకున్నట్లయితే శుభ ఫలితాలు పొందుకునేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీ యొక్క స్నేహితులమనో లేదా దగ్గరి బంధువులను ఇక మీకు తెలియని వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టించే ప్రయత్నాలు చేసినట్లయితే వెంటనే తిరస్కరించేటువంటి ప్రయత్నాలు చేయండి. రాజకీయ నేతలు లేదా ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి ఏ వ్యక్తులైనా సరే కొంతవరకు ఇబ్బందులు కలగవచ్చు.
కొంతమంది నమ్మిన వ్యక్తులే మిమ్మల్ని మోసం చేసేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే మీకు నమ్మక ద్రోహం ఏంటో ఇక ఇప్పటికే తెలిసి ఉండేటువంటి అవకాశం ఉంది. ఆర్థికపరమైనటువంటి అప్పులు ఇచ్చిన వారి ఇబ్బందులకు గురి చేయడం, సొంత వ్యక్తులే బాధించడం వంటివి మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేయవచ్చు. ప్రస్తుతం మీపై ఉన్నటువంటి నరదిష్టి వంటివి మిమ్మల్ని కిందకు లాగేటువంటి ప్రయత్నాలు చేయవచ్చు. కాబట్టి అటువంటి విషయాల్లో మీరు బయటపడాలి అంటే ఖచ్చితంగా దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క బ్రాహ్మణోత్తములకు కానీ లేదా ఈ యొక్క లేని వారికి కానీ కొంతవరకు మీ దగ్గర ఉన్న దాంట్లోనే దానం చేసేటువంటి ప్రయత్నాలు చేయండి. ముఖ్యంగా నల్ల నువ్వుల్ని కానీ తెల్ల నువ్వుల్ని కానీ మీరు దానం ఇచ్చినట్లయితే శుభ ఫలితాలను పొందుకున్నటువంటి అవకాశం, ఆ యొక్క శని భగవానుడి యొక్క ఆశీస్సులు పొందుకున్నటువంటి అవకాశం ఈ రాశి వారికి ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి అటువంటి ప్రయత్నాలు చేసినట్లయితే మీకు అనుకూలమైనటువంటి ఫలితాలతో పాటు మంచి రాజయోగం పట్టబోతుంది. అలాగే ఈ రాశి వారి సొంత ఇంటి గృహ కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో అనుకూలమైనటువంటి ఫలితాలు త్వరలోనే రాబోతున్నాయి. కొంతవరకు ఇప్పటికే మీకు ప్రారంభమైనట్లు కూడా చెప్పవచ్చు. నూతన వ్యాపారం లేదా నూతన ఏదైనా వస్తువు కొనుగోలు చేసేటువంటి అవకాశం వచ్చేటువంటి నెల మొదటి వారం నుంచి మీకు అనుకూలమైనటువంటి ఫలితాలుగా ఉండవచ్చు. సో చూశారు కదా ఫ్రెండ్స్, kumbha rashi వారికి ఎటువంటి ఫలితాలు అందుకోబోతున్నారో. ఇక ఈ రాశి వారికి మీరన్నట్లయితే ఇక దగ్గరలో ఉన్నటువంటి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే ఈ వీడియోను షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్పడం మాత్రం అసలు మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.